నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జి ఎస్ ఆర్. ఈరోజు సాయంత్రం ఘనపూర్ మండలంలోని చెల్పూర్ గ్రామంలో నూట యాభై ఆరు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సిని కలెక్టర్ గారితో కలిసి ప్రారంభించిన భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్యానికి పెద్దపీట వేస్తుందని చెప్పారు. ఈ ఆసుపత్రిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రాబోయే రోజుల్లో ఈ ఆసుపత్రిని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
కొరకు కూడా మరి అన్ని నియోజకవర్గాల్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏ రకంగా ఉన్నాయో ప్రభుత్వ హాస్పిటళ్ళు, గురుకులాలు కూడా అదే రకంగా ఉండాలని మన నియోజకవర్గానికి సుమారు నూట యాభై కోట్లు మనము ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ మోడల్లో స్కూల్స్ కూడా మనం దసరా రోజు పునాది రాయి వేసుకున్నాం. అదే రకంగా ఈరోజు హాస్పిటల్కి కూడా మనము ఈరోజు ప్రైవేటు పిఎస్సిలు, హై స్కూల్స్కి కూడా అన్ని రకాలుగా నిధులు ఇవ్వడం జరుగుతున్నది. ఈరోజు ఎక్కడ కూడా విద్య, వైద్యం కొరకు మనం ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్కు రెండు వందల మూడు పోస్టులను తీసుకొచ్చాం. అదే రకంగా ఇంకా అవసరం ఉన్నటువంటి సింగరేణి హాస్పిటల్లో సిటీ స్కానింగ్ కోటి పది లక్షల రూపాయలతో మనం కొనుగోలు చేశాం. అది టెస్ట్ చేసుకోవాలంటే ఇరవై ఐదు వందల రూపాయలు అవుతుంది. అయితే మన కలెక్టర్ గారు మేము కలిసి మనము హెచ్డిఎఫ్సి వాళ్ళతో ఒక వెంటిలేటర్స్ కూడా ఒక మూడు వెంటిలేటర్లు మన ప్రభుత్వ హాస్పిటల్లో ఏర్పాటు చేయ చేయాలని చెప్పాం. ఆడ సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ కూడా అతి త్వరలో మరి నాకు తెలిసి ఒక ఆరు నెలలు మూడు నెలల లోపైనా చేయాలని నిన్న మంత్రి గారికి కూడా చెప్పాం. మేము అక్కడ అది కూడా పూర్తి చేసే కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ ఏడు కోట్ల రూపాయలతో మంచి లిఫ్ట్ ఇచ్చేసి ఇంకో థర్డ్ ఫ్లోర్తోని ఒక ఏడు కోట్ల రూపాయలు కూడా మొన్న మంజూరు చేశాం. దానికి ఫౌండేషన్ కూడా మన మంత్రి గారు వస్తున్నారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఒక నర్సింగ్ హాస్టల్, అదేవిధంగా ఆయుష్ బిల్డింగ్, ఆయుష్ బిల్డింగ్లో ఆయుర్వేదిక్ డాక్టర్స్, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఏదైతే అన్ని జిల్లాలలో లేవు, ఇక్కడ అన్ని రకాలుగా ఆయుర్వేదిక్ డాక్టర్స్ను కూడా పోస్టులు మంజూరు చేసి ఈ ప్రాంతంలో ఆయుష్ బిల్డింగ్లో మరి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ డాక్టర్స్ను కూడా వైద్యం చేసే విధంగా రాబోయే రోజుల్లో ప్రారంభిస్తామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.